ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 26వ తేదీ నుండి ఫిబ్రవరి 1వ తేదీ వరకు గల వారఫలాల్లో Kumbha Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kumbha Rasi వారికి ఈ వారం రాహువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ అతిగా తినడం అలవాటు మిమ్మల్ని ఇబ్బందులకి గురిచేస్తుంది. కావున జాగ్రత్త. ఈ వారం మీరు మీ పాత కలల్లో ఒకదాన్ని నెరవేర్చుకోవచ్చు. అలాగే మీరు మీ ప్రేమికుల్ని ఈ వారం డేట్కి తీసుకువెళ్లవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ కృషి మరియు అంకిత భావానికి ఫలితాల్ని పొందుతారు. వినోదం మరియు వినోదం పట్ల చాలా ఆసక్తిని కలిగి ఉంటారు. మేధో చతురత వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. వ్యాపారంలో ఊహించని దానికంటే ఎక్కువ లాభాలు పొందడం ద్వారా మీరు ఉత్సాహంగా ఉంటారు. పెద్ద క్లయింట్తో ఒప్పందం ఉండవచ్చు. వారం మధ్యలో చాలా శుభప్రదంగా ఉంటుంది. వారం చివర్లో మీరు మీ పని నుండి కొంత సెలవు తీసుకొని మీ కుటుంబానికి సమయం ఇవ్వాలనుకుంటున్నారు. అయితే ఈ వారం యొక్క ప్రారంభ భాగం కొన్ని ముఖ్యమైన నిర్ణయం గురించి మిమ్మల్ని గందరగోళానికి గురిచేస్తుంది. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. స్నేహితుల ప్రవర్తన కొంతవరకు స్వార్థపూరితంగా ఉండవచ్చును. మీరు పని విషయంలో కొన్ని అనిశ్చితుల్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు అప్పుగా తీసుకున్నట్లయితే దాన్ని ఎంచుకోవడం కష్టమవుతుంది. అనవసర ఖర్చుల్ని నియంత్రించుకోండి. ఈ వారం మీరు గాయపడవచ్చు. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల మధ్య సామరస్యాన్ని కొనసాగించడం మీకు కొంచెం కష్టమవుతుంది. ఇక Kumbha Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే శనివారం వికలాంగులకి పెరగన్నం దానం చేయండి. అలాగే ఈ వారం Kumbha Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 27వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.